ఏంటి సీట్లు స్క్రీన్ దాకానైతే పోనీయకపోవచ్చు, స్క్రీన్లలో సీన్లలో సీట్లలో ఎలా కూర్చుంటారు కాబట్టి అయ్యే గుట్టగలుగుతారు.
ఉమ్,
కానీ ఆ స్క్రీన్ దాకా అయితే పోనీయరు, సిగరెట్ కొంచెం బాగుంటుంది కాబట్టి.
ఉమ్, ఉమ్.
పండగ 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 ఇక దసరా, దీపావళి, సంక్రాంతి అన్ని ఒక్కసారి ఏప్రిలే కదా, ఏప్రిల్ వచ్చేస్తున్నట్టు.
ఆ, అంతే, ఏప్రిల్ ఫిఫ్త్.
మూవీ హాలీవుడ్ రేంజ్ అన్న,
ఎండాకా ఎండాకాలం సెలవుల్లో థియేటర్లు మండిపోతాయి.
ఉమ్,
దేవరడ నరుకుతా అంటే తెల్లగున్న థియేటర్లు ఇప్పటివరకు సిల్వర్ స్క్రీన్స్ అన్నారు కదా, సిల్వర్ స్క్రీన్ కాదు, ఎర్రగా రక్తంతో రెపరెపలాడతాయి, ఎర్ర జెండాలు ఎగురుతాయి, ఆ టైప్ లో ఎగురుతాయి.
ఉమ్, బ్లాక్ స్క్రీన్.
ఇక మనోడు నరుకుతుంటే రక్తం వెళ్ళి అలా హాఫ్ మూన్ ఫుల్ మూన్ చేస్తా చూసినావా. అప్పుడెప్పుడు చిన్నప్పుడు మమ్మీ అద్దంలో బువ్వ తినకపోతే రా బిడ్డ రా అని చెప్పి సందమాలు పిలుస్తా చూసినావా, మనకు తినిపిద్దానికి మామ దా మామ దా సందమామ దా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫుల్ మూన్ అంటే అదే అనుకున్నాం ఇప్పటి వరకు, అది కాదు కాక ఇప్పుడు చూడండి అలా కనపడుతుంది దేవరలో ఫుల్ గా.
ఉమ్, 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 ఉమ్,
నిజంగా నేను డైరెక్టర్ కాదు, ఆ ఎడిటర్ ఎవరో దాని గ్రాఫిక్స్ క్రియేట్ చేసింది ఎవరో కానీ వాళ్ళకి దండం పెడుతున్నా, మస్తు సెట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అలాగే బాలయ్యబాబు ఒక డైలాగ్ ఉండే, కంటి చూపుతో చంపేస్తారా కత్తులతో కదని.
ఉమ్.
ఆ కంటి చూపుతో అప్పుడు చంపింది ఎలాగో ఆ డైలాగ్ ఎలాగో దాని పవర్ ఏందో అప్పుడు చూసినాం కదా. ఇప్పుడు ఆ చూపు పవర్ ఏందో చూసినాం ఎన్టీఆర్ ఇలా చూస్తుంటే సూపర్ గా అనిపించింది. డైలాగ్ ఒకటి ఉంది కదా, సముద్రము చేపల కంటే నెత్తుల్ని కత్తుల్ని బాగా చూసిందని, ఖతర్నాక్ ఉంది. ఆ బీజం అనిరుద్ధ్ సూపర్ బాగా సెట్ అయ్యాడు. ఆ తమ తమ తమ్ముడు తమ్ముడు ఉంటే బాగుండేది అనుకున్నాను నేను, కానీ ఓకే అనిరుద్ధ్ అయితే మస్తు కొట్టేసిండు, సూపర్ కనిపించింది. అలాగే రాజమౌళి సినిమా తర్వాత ప్రతి ఒక్క హీరో హ్యాట్రిక్ కొట్టేస్తాడు, మీ అందరికి తెలిసిందే కదా, ప్రతి ఒక్క హీరో హ్యాట్రిక్ కొట్టేస్తాడు. ఆ హ్యాట్రిక్ ని మనోడు కట్ చేసి పడేస్తాడు, ఇరగొట్టేస్తాడు, తీసి పక్కకు పడేస్తాడు. ఈసారి ఎన్టీఆర్ హిట్ కొడతా హిట్ కొట్టబోతున్నాడు అనమాట. వాళ్ళందరూ హ్యాట్రిక్ కొట్టారు కదా, ఈసారి మనోడు హిట్ కొట్టబోతున్నాడు. ఖతర్నాక్ అనిపించింది గ్లిమ్స్ అయితే. దేవరా అంటే దేవుడు అనేది మీనింగ్, నిజంగా దేవర మీనింగ్ కి అర్థం ఏందో ఈసారి ఖచ్చితంగా ఈ సినిమా చూడబోతున్నారు. ఇక రికార్డులనే అంటారా, ఏ రికార్డులు బ్రేక్ అయితే ట్రైలర్ టీజర్ ఇచ్చినాక చూసుకుందాము. సినిమాకి అయితే ఇంకా దబిడి దిబిడే.
బ్రో, త్రిబుల్ ఆర్ రికార్డులు బ్రేక్ అవుతాయా మరి?
త్రిబుల్ ఆర్ కొట్టాలంటే బాహుబలి, త్రిబుల్ ఆర్ కొట్టాలంటే కష్టం. త్రిబుల్ ఆర్ ఆహా త్రిబుల్ ఆర్ ఓకే బాహుబలి అనుకుంటా, త్రిబుల్ ఆర్ వరకు టచ్ అవుతుంది కావచ్చు, బ్రేక్ అయినా అవ్వచ్చేమో. బాహుబలిని అయితే రాజమౌళి మాత్రమే సాధ్యము. బాహుబలి రికార్డులు హాలీవుడ్ రేంజ్ లో అనిపించింది.
హాలీవుడ్ రేంజ్ లో ఉందన్న మూవీ.
కానీ మన ముందు మన తెలుగుడికి నచ్చితే హాలీవుడ్ ఎందుకు భయ్యా, మన తెలుగుడికి నచ్చితే ప్రపంచానికి అందరికీ నచ్చుతాయి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా, కాదు ప్రపంచ భాషలందు తెలుగు లెస్స. అది బాహుబలి నుంచి స్టార్ట్ అయింది, షురు అయింది, నిరూపించబడింది. ఆ త్రిబుల్ ఆర్ తో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ సినిమా ఆల్రెడీ ఇండియన్ వ్యాప్తంగా ఐదు భాషల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి మరోసారి తెలుగు భాష ఏందో, తెలుగు భాషకున్న పదునేందో, తెలుగు వాళ్ళకున్న కంటి చూపుకున్న పవర్ ఏందో, ఇక దబిడి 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 దిబిడి.
జేఎన్టీఆర్ అంటావా?
జై ఎన్టీఆర్. Thank you.